Illu illalu pillalu December ఆరవ తారీఖు ఎపిసోడ్లో గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే మాటలు కాదు, అందులోనూ పోలీస్ జాబ్ అంటే చాలా కష్టం. ఎగ్జామ్ నోటిఫికేషన్ రావాలి, ఎగ్జామ్ రాయాలి, రాత పరీక్షతో పాటు ఫిజికల్ టెస్ట్లో పాస్ అవ్వాలి, ఆ తర్వాత ఇంటర్వ్యూలో క్వాలిఫై కావాలి. ఇవన్నీ దాటుకొనొస్తే అప్పుడు పోలీస్ అవుతారు. కానీ ఠకీమని పోలీస్ ఆఫీసర్ ఎలా అయిపోవచ్చో ఇదిగో నేటి illu illalu pillalu serial చూస్తే అర్థమైపోతుంది. శ్రీవల్లి ఖాళీగా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆమెను ఏదో ఒక జాబుకు పంపిస్తే గొడవ వదిలిపోతుందని, పైగా ఆమె ఎంఏ ఇంగ్లీష్ భాగోతం కూడా బయటపడుతుందనే ప్లాన్లో శ్రీవల్లితో ఉద్యోగం చేయించాలనుకుంటారు నర్మదా, ప్రేమ. అత్తయ్యగారికి మామయ్య గారికి సేవలు చేయడం కోసమే ఉద్యోగం చేయాలనే తన కలను త్యాగం చేసేశానని, లేకపోతే మీకంటే పెద్ద ఉద్యోగమే చేసేదాన్ని తెలుసా అని నర్మదా ప్రేమల ముందు హెచ్చులకు పోతుంది శ్రీవల్లి. ఆమె మాటలు విన్న వేదవతి, వెళ్ళమ్మా, రేపటి నుంచి నువ్వు కూడా ఉద్యోగానికి వెళ్ళు అని అంటుంది. ఆ మాటతో కంగుమంటుంది శ్రీవల్లి. ఏ ఏంటత్తయ్య అని అంటుంది శ్రీవల్లి. ఏంటి లేదు కాంటీ లేదు, ఎగ్గొచ్చి పిల్లని వెక్కిరించినట్టు నువ్వు లేకపోతే నేను ఇంటి పనులు చక్కబెట్టలేనని ఎంత బాగా అంటున్నావో. పాతికేళ్లుగా మరి నువ్వే ఉన్నావు, నాకింటి పనులు చేసుకోవడం చేత కాకుండానే ఐదుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేశానా అని అంటుంది వేదవతి. అబ్బే, నా ఉద్దేశం అది కాదు అత్తయ్య గారండి అని శ్రీవల్లి అంటుంది. ఆహా, మరేంటి, మాకోసం నీ త్యాగాలేం అవసరం లేదు, కానీ ముందు నువ్వు ఉద్యోగానికి వెళ్ళు అని అంటుంది వేదవతి. నువ్వు లేకపోతే నేను పనులు చేసుకోగలను లేదో కూడా చేసి చూపిస్తాను అని అంటుంది. అబ్బా సూపర్ అత్తా నువ్వు, అక్కోయ్ అత్తయ్య ఓకే అన్నారు కదా, నువ్వు జాబ్ చేసేయ్, నీ కల నెరవేర్చుకో, నువ్వు లేకపోయినా ఇంటి పనులు చేసుకుంటానని అత్తయ్య చెప్తున్నారు కదా, మంచి జాబ్ వెతుక్కుని వెళ్ళు అని అంటారు నర్మదా, ప్రేమ. దాంతో శ్రీవల్లి, ఏంటి వెళ్లేది, నువ్వు ఆఫీస్కి ప్రేమ కాలేజీకి వెళ్ళిపోతారు, ఇంటి పనులు అత్తయ్య ఒకదానిపై వదిలేస్తారా, ఎవరు చూసుకుంటారు అని అంటుంది శ్రీవల్లి. నేను చూసుకుంటానని చెప్తున్నా కదా, నువ్వింకేం మాట్లాడకుండా రేపట్నుంచే జాబుకెళ్ళు అని అంటుంది వేదవతి. ఆ మాటతో శ్రీవల్లి, అచ్చే బాబోయ్, వీళ్ళు ఇలా ఇరికించి చచ్చారేంట్రా దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి అని తల బాదుకుంటుంది. ఇంతలో పెద్దోడు చందు కల్పించుకుని, అమ్మా బాగా చెప్పింది వల్లి, నేను కూడా నీకు చాలాసార్లు చెప్పాలనుకున్నాను, ఎంఏ చదివి ఖాళీగా ఉండటం ఎందుకు, నీ చదువుకు తగ్గ జాబ్ చేయి అని అంటాడు. నిజమే వదినా, చదువుకు తగ్గ జాబ్ చేస్తేనే కదా దానికి విలువ, జాబ్ చేయి వదినా అని అంటారు ధీరజ్ సాగర్లు. వీళ్ళేంట్రా ఇలా తగులుకున్నారు, ఇలా కాదు గాని మావయ్యని రంగంలోకి దించాల్సిందే అని అనుకున్నట్టుగానే చేస్తుంది శ్రీవల్లి. ఇంటి కోడలు ఉద్యోగం చేయడం మామయ్య గారికి నచ్చదు కాబట్టి మావయ్య వైపు నుంచి నరుక్కొస్తాను, అందరి నోళ్లు మూయించేస్తాను అని అనుకుంటుంది శ్రీవల్లి. సభ్యులు ఎంతమంది తీర్మానం చేసినా సరే ఆమోద ముద్ర వేయాల్సింది మాత్రం జడ్జిలంటి మామయ్య గారే. ఇంటి కోడలు ఉద్యోగం చేస్తానంటే మామయ్య గారు ఊరుకోరు, ఒప్పుకోరు. మామయ్య గారిని ఒక్క మాట చెప్పమనండి, మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళమ్మా అని ఒక్క మాట తిరిగి చెప్పకుండా కాదనకుండా తెల్లారేసరికి నేను ఉద్యోగానికి వెళ్ళకపోతే అప్పుడు అడగండి అని అంటుంది శ్రీవల్లి వెళ్ళొద్దంటాడనే నమ్మకంతో. మామయ్య గారండి, దేవుళ్లాంటి మీ మాటే నాకు వేదవాక్కు, మీరు చెప్పండి మామయ్య, నన్ను జాబుకెళ్ళమంటారా అని అడుగుతుంది శ్రీవల్లి. దాంతో రామరాజు, వెళ్ళమ్మా వెళ్ళు అని అంటాడు రెండో ఆలోచన లేకుండా. బిత్తరపోయిన శ్రీవల్లి, మామయ్య గారు మీరు నన్ను ఉద్యోగానికి వెళ్ళమంటున్నారా అని అంటుంది. అవునమ్మా నేనే చెప్తున్నా, వెళ్ళు ఉద్యోగానికి వెళ్ళు అయినా నీకు ఉద్యోగం చెయ్యాలని ఉన్నప్పుడు నేనెందుకు వద్దంటానమ్మా అని అంటాడు రామరాజు. ఆ రోజు ప్రేమ ట్యూషన్ చెప్తానన్నా బయట ఉద్యోగం చేస్తానన్నా ఒప్పుకోలేదు కదా, ఇంటి కోడలు ఉద్యోగం చేయకూడదని అన్నారు కదా అని అంటుంది శ్రీవల్లి. చదువుకుంటూ ఉద్యోగం చెయ్యొద్దని చెప్పాను, తనని ఉద్యోగం చెయ్యొద్దని చెప్పడానికి కొన్ని కారణాలున్నాయి. కానీ నువ్వు అలా కాదు, నీ ఇష్ట ప్రకారం నీకిష్టమైన జాబ్ చేసుకోమ్మా అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తాడు రామరాజు. దాంతో శ్రీవల్లికి ఏడుపొక్కటే తక్కువ. అక్క, నువ్వు జాబ్ చేయడానికి మామయ్య ఆమోద ముద్ర వేశారు. రేపు నీ ఎంఏ సర్టిఫికేట్స్ తీసుకురా, ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్లు తెస్తే మంచి జాబ్కి అప్లై చేద్దాం అనంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి ఇలా ఇరుక్కుపోయానేట్రా దేవుడా అని అనుకుంటుంది. ఇక సాగర్ గవర్నమెంట్ జాబ్ కొట్టడం అసాధ్యమని ఏజెన్సీ వాళ్ళు తేల్చి చెప్పడంతో రాత్రి నిద్రపోకుండా బయటకొచ్చి వర్షంలో తడుస్తూ బాధపడుతూ ఉంటాడు. అది గమనించిన నర్మద, ఏంటి సాగర్ వర్షంలో కూర్చొనున్నావు, ఏమైంది అని సాగర్ని ఇంట్లోకి లాక్కొస్తుంది. ఆ తర్వాత తల తుడిచి, ఏమైందో చెప్పు సాగర్, ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు, నీలో నువ్వే బాధపడుతున్నావు, నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నీ సమస్య ఏంటో చెప్పు సాగర్ అని బ్రతిమిలాడుతుంది నర్మద. ఏం లేదు అని సాగర్ అనడంతో, లేదు సాగర్, నీ గురించి నాకు తెలీదా, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావని తెలుసు, నేనిక్కడ హ్యాపీగానే ఉన్నాను సాగర్, బాధపడకు అని అంటుంది నర్మద. హ్యాపీగా ఉన్నావా? ఎలా ఉంటావు నర్మదా? నీ విషయంలోనే చెయ్యాలనుకున్నది చేయలేకపోయాను, నేనేమి సాధించలేక అసమర్థపు భర్తగా మిగిలిపోయినప్పుడు నువ్వు హ్యాపీగా ఎలా ఉంటావు అని అంటాడు సాగర్. నువ్వు చేతగాని వాడివో అసమర్థుడివో కాదు సాగర్, భార్య సంతోషం కోసం ఆలోచించే భర్తవి నువ్వు. ఏ భార్య కన్నా ఇంతకంటే సంతోషం ఏమీ ఉండదు. అనవసరంగా నీ మనసుని బాధ పెట్టుకుని మీ నాన్నతో గొడవ పెట్టుకోకు, ఇంట్లో గొడవలు జరిగే పరిస్థితికి కారణం కాకు, ప్లీజ్ సాగర్ అంటూ దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతుంది నర్మద. ఇక శ్రీవల్లి భాగ్యం దగ్గరికెళ్లి, మీరిచ్చిన వెధవ ప్లాన్ల వల్ల నా కాపురం కూలిపోయే పరిస్థితి వచ్చింది అంటూ భాగ్యం ఇడ్లీలను ఐస్ గడ్డపై ఎక్కించి పనిష్మెంట్ ఇస్తుంది. దాంతో భాగ్యం, ఈత తెలిసినోడికి లోతేంటి, అప్పుల్లో ఉన్నోడికి భయమేంటి, చావు తెలివితేటలో తల పండిపోయిన మీ అమ్మ నీ ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికేట్ల టెన్షన్ ని చిటికలో మాయం చేయదా? నేను చూసుకుంటాను, నువ్వు కూలింగ్లో ఉండు. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు పట్టుకుంటే కాలుద్ది, మనం కూడా అంతే అని ఆ నర్మదా ప్రేమలకి తెలిసొచ్చేట్టు చేస్తాను అని మరో ప్లానింగ్కి రెడీ అయిపోతుంది భాగ్యం. ఇక ప్రేమకి వరుస సర్ప్రైజ్ ఇస్తున్నాడు ధీరజ్. మొన్న షూ కొన్నాడు, నిన్న ఎస్ఐ ఎగ్జామ్ హాల్ టికెట్ తెచ్చిచ్చాడు, ఇప్పుడేమో ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్లుగా నర్మద ఇంకా ఎగ్జామ్ రాయకుండానే పోలీస్ డ్రెస్ తీసుకొచ్చి ఆమె చేతిలో పెట్టాడు ధీరజ్. అప్లై చేయగానే జాబ్ వచ్చేసినట్టు కాదు, బోలెడంత ప్రాసెస్ ఉంది బాబు, అప్పుడే యూనిఫామ్ ఏంట్రా అని అంటుంది ప్రేమ. నువ్వు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అవుతావు, అందుకే నీకే అడ్వాన్స్ గిఫ్ట్ అని సెల్యూట్ చేస్తాడు. దాంతో ప్రేమ ధీరజ్ కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోవా ఇలా రెండు కళ్ల లోపల అంటూ సాంగ్ వేసుకుంటుంది. ఆ తర్వాత యూనిఫామ్ వేసుకుని ధీరజ్ దగ్గరకు వస్తుంది ప్రేమ. మొత్తానికి నేటి ఎపిసోడ్ ఇలా సాగిపోయిందన్నమాట.